నెల్లూరు Sri Mulastaneswara Swamy వారి దేవస్థానం ఉత్సవ శోభతో ఏడాది పర్యంతం కళకళలాడుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు, వైశాఖ మాసంలో వసంతోత్సవాల్ని నిర్వహిస్తారు.
ఈ ఆలయంలో సంవత్సరం పొడవునా ఉత్సవ పరంపర నయన మనోహరంగా కొనసాగుతుంది. మాఘమాసంలో బహుళ నవమి నుంచి శుద్ధ షష్ఠి వరకు బ్రహ్మోత్సవాల్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. వైశాఖ శుద్ధ పంచమి నుంచి ఎనిమిది రోజుల పాటు వసంతోత్సవాల్ని వైభవంగా నిర్వహిస్తారు. ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రులు, కార్తీక మాసంలో దీపోత్సవాలు, పుష్యమాసంలో నటరాజ ఉత్సవాలు విశేషంగా కొనసాగుతాయి.
భక్తుల పాలిట ఇష్టదైవమైన మూలస్థానేశ్వరుడు భువనేశ్వరి దేవి లీలా విశేషాల్ని భక్తుల మనోభావాల ద్వారా ఆలకిద్దాం.
సోమవారం కంపల్సరీ ఇక్కడికి వస్తుంటాను. అభిషేకాలు అన్నీ బాగా జరుగుతున్నాయి.
ఇక్కడ ఏది అనుకున్నా కూడా చాలా బాగా కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతుంది.
ప్రతి సోమవారం ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటా.
నెలకి కనీసం ఒక్కసారైనా వచ్చి ఈ గుడిలో దర్శనం చేసుకుని వెళ్తున్నాము. ఈ గుడికి వచ్చిన దగ్గర నుంచి మాకు మా పరిస్థితి చాలా బాగుందండి. మనసులో అనుకున్న కోరికలన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ స్వామివారు ఎంతో మహత్యం కలవారు.
మూలాపేటలోని మూలస్థానేశ్వర భువనేశ్వరి దే శివాలయము మా నెల్లూరులో ఉండడం మా అదృష్టము.
చాలా పురాతనమైన ఆలయం కాబట్టి ఈ ఆలయం మాకు చాలా ఇష్టమైనది. అందుకని ప్రతి సోమవారం కూడా ప్రతిరోజు కూడా వీలైనంత వరకు ఇక్కడికి వస్తూ ఉంటాము.
ఈ దేవస్థానం అతి పురాతనమైనటువంటి శైవ క్షేత్రముగా నెల్లూరు పట్టణంలో వేలాది మంది భక్తులు ఈ దేవస్థానాన్ని దర్శించి తరిస్తున్నారు. ఈ దేవస్థానం ధర్మకర్త మండలి దేవాలయ అభివృద్ధి కొరకు గత నాలుగు సంవత్సరాల నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ప్రతి సోమవారం స్వామివారికి పల్లకి సేవ జరుగుతుంది. అమ్మనికి ప్రతి శుక్రవారం అభిషేకం జరుగుతుంది. స్వయంభూలింగం అతి పురాతనమైన దేవస్థానాల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఇదొకటి.
రుద్ అంటే దుఃఖం. దుఃఖాన్ని దుఃఖ కారణాల్ని పోగొడతాడు కాబట్టి శివుణ్ణి రుద్రుడు అన్నారు. మనసారా నమ్మి హృదయాంతరాళలో ఆ స్వామిని సుప్రతిష్టం చేసుకుని స్థానం కల్పిస్తే ఆయనే మన మనోస్థానేశ్వరుడవుతాడు. ఆ స్వామి అమ్మవారికి నమస్సులు తెలియచేస్తూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.